Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు పదహైదో భాగాన్ని వినేద్దాం. కృష్ణకి ఉదయాన్నే లేచి పక్కకు తిరగాలని బరువుగా అనిపించి చూస్తే బుజ్జి ఒక కాలు చెయ్యి కృష్ణ మీద వేసి పడుకుని ఉంది. తనని అలా చూస్తుంటే నవ్వొచ్చింది కృష్ణకి. చిన్న పిల్లలా క్యూట్గా ఉన్న తనని చూసి, ఎలా పుట్టావే ఇంత క్యూట్గా, నా కోసమే నిన్ను కన్నట్టుందే మా అత్తమ్మ అని మురిపెంగా చూస్తూ ఉన్నాడు. కృష్ణ బుజ్జి నుదుటిపై ముద్దు పెట్టుకుని తనని జాగ్రత్తగా పక్కకు పడుకోబెట్టి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. కృష్ణ వచ్చేసరికి బుజ్జి లేచి తనకు కావాల్సిన డ్రెస్ తీసి బెడ్పై పెట్టి కిందికి వెళ్ళిపోయింది. కృష్ణ డ్రెస్ వేసుకుని రెడీ అయ్యేసరికి బుజ్జి కృష్ణ కోసం కాఫీ తీసుకుని వచ్చింది. బుజ్జి కాఫీ కప్పు కృష్ణ ముందు పెట్టింది. తీసుకో అన్నట్టు చూసింది. కృష్ణ నవ్వుతూ, ఏంటి బుజ్జోడా నాతో మాట్లాడవా అన్నాడు. బుజ్జి అవును అన్నట్టు తల నిలువుగా ఊపింది. కృష్ణ కాఫీ పక్కన పెట్టి బుజ్జి నడుంపై చెయ్యి వేసి దగ్గరకు లాక్కొని, ఏమైంది, ఎందుకు నా మీద కోపం వచ్చింది అన్నాడు కొంటెగా. బుజ్జికి కృష్ణ చెయ్యి నడుంపై తాకుతుంటే ఏదోలా ఉంది. టెన్షన్తో బిగుసుకుపోయింది. కృష్ణ బుజ్జి ఫేస్లో టెన్షన్ చూసి తన నుదుటికి నుదురు ఆనించి, బుజ్జోడా ఎందుకురా టెన్షన్ నీకు, ఇష్టం లేకుండా ఏదీ జరగదు అన్నాను కదా అన్నాడు. బుజ్జి కళ్ళు మూసుకుని, ప్లీజ్ నాకు దూరంగా ఉండవా అంది ఒక్కో మాట కూడగలుపుకొని. బుజ్జికి దూరంగా జరిగి బుజ్జి ఫేస్ చేతుల్లోకి తీసుకుని, ఏమైంది మా బుజ్జోడికి, ఎందుకు ఫేస్ అలా ఉంది అని లాలనగా అడిగాడు కృష్ణ. బుజ్జి కృష్ణ కళ్ళల్లోకి చూడగానే ఆ కళ్ళల్లో తనపై అతనికి ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. కానీ ఆ కళ్ళను తను ఇంతకు ముందు కూడా చూసింది అనిపించింది. అవి తనకు ఏదో చెప్తున్న భావన. కృష్ణ హగ్ చేసుకున్న ప్రతిసారి ఇంతకు ముందు కూడా తనని హగ్ చేసుకున్న ఫీలింగ్ కలుగుతుంది. అదే అర్థం కాక బుజ్జి మైండ్ గిర్రన తిరగడం మొదలుపెట్టింది. కృష్ణ బుజ్జితో, నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి, కాస్త నాకు ఎనర్జీ ఇచ్చి పంపియవే అని దీనంగా మొహం పెట్టి అన్నాడు. బుజ్జి కృష్ణ అన్నది అర్థం కాక, టిఫిన్ రెడీ అవుతుంది తిని వెళ్దు అంది క్యాజువల్గా. కృష్ణ తల కొట్టుకుంటూ, ఒసేయ్ నువ్వు తెలివైన దానివో తింగరదానివో అర్థమై చావడం లేదే, ఇలా ఉన్నావేంటే నువ్వు అని నీరసంగా మొహం పెట్టాడు. బుజ్జికి కృష్ణ ఫేస్ చూసి ఫక్కున నవ్వేసింది. ఏ నవ్వావంటే చంపుతా అంటూ వేలు చూపిస్తూ బెదిరించాడు. అయినా బుజ్జి నవ్వటం ఆపలేదు. నీకు ఇలా కాదే అంటూ బుజ్జి నడుంపై చెయ్యి వేసి దగ్గరకు లాక్కొని కొంచెం గట్టిగా నొక్కాడు. దెబ్బకు బుజ్జి సైలెంట్ అయింది. కోపంగా కృష్ణని చూస్తూ కృష్ణ చేతిని తోసేసి వెళ్ళిపోయింది పళ్ళు నూరుతూ. కృష్ణ బుజ్జి వైపే చూస్తూ, నీకు ఇలా చేస్తే గాని తిక్క కుదరదే అనుకుంటూ అప్పుడే గుర్తుకొచ్చి, అరే ఇది అలా వెళ్ళిపోతే నాకు ఈవినింగ్ వరకు ఎనర్జీ ప్లస్ వర్క్పై కాన్సన్ట్రేషన్ ఎలా వస్తుంది అనుకుని మళ్ళీ బుజ్జి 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 అని గట్టిగా పిలవడంతో కిచెన్లో లక్ష్మితో పాటు సుభద్రమ్మ టిఫిన్ రెడీ చేస్తుంటే వాళ్ళకి మాటలు చెప్తున్న బుజ్జి కృష్ణ పిలుపు విని, ఇప్పుడు ఈయన గారికి ఏమొచ్చింది ఇలా పిలుస్తున్నారు అనుకుంటూ సుభద్రమ్మ వైపు చూస్తుంది. ఏంటే అబ్బాయి పిలుస్తుంటే ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళు, ఏం కావాలో చూడు అంది. అబ్బా అమ్మ వెళ్తున్నా అని విసుక్కుంటూ వెళ్ళింది. కోపంగా రూమ్లోకి వచ్చిన బుజ్జి కృష్ణ రెడీ అయ్యి అద్దం ముందు నిలబడి తలదువ్వుకుంటూ ఉంటే ఎప్పుడూ మామూలు డ్రెస్సులో ఉండే కృష్ణ ఇప్పుడు నీట్గా టక్ చేసుకుని ఉన్న తనని అలాగే మైమరిచి చూస్తూ ఉంది బుజ్జి. అద్దంలో నుంచి బుజ్జి తననే చూస్తుండడం చూసి నవ్వుకుంటూ, నీ మొగుడు అందంగానే అందగాడేనే, నువ్వు మరీ అలా చూడకు, దిష్టి తగులుతుంది అన్నాడు నవ్వుతూ. కృష్ణ మాటకు తేరుకుని, ఛీ నేనేంటి ఇలా చూడడం ఏంటి, పరువు తీసుకున్నావు కదే, మామూలుగానే ఇతన్ని ఆపలేను, ఇప్పుడు నేను తనని ఇలా చూశానని ఆడేసుకుంటాడేమో అని తనని తాను తిట్టుకుంటూ, అబ్బో తమరు మరీ అంతలా మురిసిపోకండి, నేనేమీ ఆ ఉద్దేశంతో చూడలేదు, మీకంత సీన్ లేదు, పోయి పని చూసుకోండి అంది వెటకారంగా. మీ అమ్మాయిలు ఎప్పుడు నిజాలు ఒప్పుకోవాలి, బాగానే కవర్ చేసుకున్నావు కానీ ఇలా రా అన్నాడు బుజ్జి వైపు తిరిగి. నాకు పని ఉంది, ఏంటో ఇక్కడి నుండి కూడా చెప్పొచ్చు అంది. ఏ రమ్మన్నానా అన్నాడు కాస్త గట్టిగా. బుజ్జి కాస్త బెదిరి దగ్గరకొచ్చింది. కృష్ణకి బుజ్జి భయపడుతుందని అర్థమై నవ్వుతూ తనకు దగ్గరగా వచ్చి బుజ్జి చేతిలో టై పెట్టి ఇది కట్టు అన్నాడు కాస్త కిందికి వంకొని. బుజ్జి టైని కృష్ణని చూస్తూ నాకు ఇది కట్టడం రాదు అంది తిరిగి కృష్ణకి ఇచ్చేస్తూ. అదేమన్నా బ్రహ్మ విద్య, ఎలా కట్టాలో నేను చెప్తూ ఉంటా, నువ్వు కట్టు అని బుజ్జికి చూపిస్తూ తన చేతిని పట్టుకుని కట్టించుకుని చూసావు కదా ఇంతే అన్నాడు. ఇలా నాకు చెప్పి కట్టి కట్టించుకోకపోతే అదేదో నువ్వే కట్టుకోవచ్చు కదా అన్నది బుజ్జి. నాకు నీ చేతిలో కట్టించుకోవడం ఇష్టం బుజ్జులు అన్నాడు గారంగా. బుజ్జి అదోలా ఫేస్ పెట్టి, మీరేమన్నా చిన్న పిల్లోడా నేను కట్టడానికి? అవును నేను నీ దగ్గర చిన్న పిల్లోడ్నే, నీకు ఇప్పుడే చెప్తున్నా, నాకు రోజు డ్రెస్ తీసి పెట్టాలి, షర్ట్ బటన్స్ పెట్టడం దగ్గర నుండి టై కట్టి నన్ను రెడీ చేయాలి, అలాగే రోజు నేను అడిగిన వెంటనే ఎప్పుడు కావాలంటే అప్పుడు ముద్దు కూడా ఇవ్వాలి అన్నాడు హస్కీగా. బుజ్జి కంగారుగా నేను చేయను పో అంటూ వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగింది. వెంటనే కృష్ణ బుజ్జి చేతిని పట్టుకుని తన వైపుకు లాక్కున్నాడు. ఆ లాగుడికి బుజ్జి వచ్చి కృష్ణకి గట్టిగా గుద్దుకుంది. బుజ్జి చుట్టూ చేయి వేసి ఇంకా గట్టిగా కౌగిలించుకుని, ఏంటే బుజ్జుడా చేయవా అంటూ తన ఫేస్ని బుజ్జి ఫేస్ దగ్గరికి తీసుకొచ్చి బుజ్జి ముక్కుని తన ముక్కుతో రుద్దుతూ, నువ్వు నేను చెప్పింది ఏ ఒక్కటి చేయకపోయినా ఎన్ని పనులు చేయవో అన్ని ముద్దులు పెట్టేస్తా, అక్కడ ఇక్కడ కాదు డైరెక్ట్గా ఇక్కడ అని వేలితో పెదాలపై రాస్తూ ఇక్కడ పెడతా అర్థమైందా అన్నాడు కొంటిగా నవ్వుతూ. బుజ్జి కోపంగా కృష్ణ నుంచి విడిపించుకుని, నేను కావాలంటే డ్రెస్ తీయడం నుంచి టై కట్టే వరకు చేస్తా, ఆపై చెప్పింది నేను చేయను, కాదంటే నేను మా ఊరికి వెళ్ళిపోతా అంది బిక్కమొహం వేసుకుని. నువ్వు నిజంగానే నా బుజ్జి బంగారాన్నివే, ఊరికే ఆట పట్టించడానికి అన్నాని భయపడకు, నువ్వు నా పనులు ఏమీ చేయనవసరం లేదు, నీకు నచ్చిన పని చెయ్యి సరేనా, పదా టిఫిన్ తిందాం అన్నాడు. కృష్ణ అలా అనగానే బుజ్జి రిలీఫ్గా ఫీల్ అయ్యి, అబ్బా ఎక్కడ తను నన్ను బలవంతంగా ఈ పనులన్నీ చేయించుకుంటాడేనని భయపడి చచ్చాను అమ్మయ్య అనుకుంది మనసులో. పైకి నేను ఇంకా స్నానం చేయలేదు అంది. సరే ఫ్రెష్ అయ్యరా, నేను కింద ఉంటాను అని వెళ్ళిపోయాడు కృష్ణ. కృష్ణ వెళ్ళగానే బుజ్జి రిలీఫ్గా ఫీల్ అయ్యి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. అందరూ కలిసి టిఫిన్ ఫినిష్ చేశారు. కృష్ణ ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
బుజ్జి అమ్మా నాన్నతో హ్యాపీగా కబుర్లు చెప్తూ గడిపేసింది ఈవినింగ్ వరకు. కృష్ణ ఆఫీస్కి వెళ్ళాడే కానీ బుజ్జిని చూడాలని మనసు లాగుతుంది. కనీసం తనతో ఫోన్లో అయినా మాట్లాడదామని ఫోన్ చేస్తే బుజ్జి మార్నింగ్ కృష్ణ తనని పెట్టిన టెన్షన్ గుర్తొచ్చి కోపంగా పొడి పొడిగా రెండు మాటలు మాట్లాడి కట్ చేసేసింది. కృష్ణ బుజ్జి బిహేవియర్కి బాధ కలిగింది. కానీ తను ఏడిపించినందుకు అలా ఉందేమో అని ఉదయం బుజ్జి తన వైపు ప్రేమగా చూడడం గుర్తొచ్చి మనసులో బాధపోయి హాయిగా అనిపించి బుజ్జి అవస్థ తలుచుకుంటూ నవ్వుకున్నాడు. పెండింగ్ వర్క్ చాలా ఉండడంతో లంచ్ కూడా చేయకుండా వర్క్ చేస్తూ ఉండిపోయాడు కృష్ణ. టైం ఎనిమిది అవుతుండగా కృష్ణకి వర్క్ అంతా ఫినిష్ చేసి అబ్బా అని ఒళ్ళు విరుస్తూ అప్పుడు టైం చూశాడు. ఎనిమిది అయిపోయిందా అప్పుడే అనుకుని గబగబా ఇంటికి స్టార్ట్ అయ్యాడు. కృష్ణ ఫోన్ సైలెంట్గా ఉండడంతో బుజ్జి చాలాసార్లు ఫోన్ చేసినా కృష్ణకి తెలియలేదు. ఈవినింగ్ వరకు కబుర్లు చెప్తూ ఉన్న బుజ్జి మనసులో కృష్ణ నుంచి ఫోన్ రాలేదని ఫోన్ మాటిమాటికి చూస్తూ ఉంది. మనసులో తను చేసినప్పుడు సరిగా మాట్లాడకుండా ఆయన కోపం తెప్పించి ఇప్పుడు బాధపడడం ఎందుకు అనుకొని ఇక తన వల్ల కాక కృష్ణకి ఫోన్ చేసింది. కానీ కృష్ణ ఎన్నిసార్లు చేసినా రింగ్ అవుతుందే కానీ లిఫ్ట్ చేయడం లేదు. కావాలని కోపంతో ఎత్తలేదని బుజ్జి కోపగించుకొని కాసేపు ఫోన్ పెట్టేసి మళ్ళీ మనసాగక ఫోన్ చేసింది. ఎంత కోపంగా ఉన్నా ఇన్నిసార్లు చేసినా ఎత్తలేదేంటి అని, ఒకవేళ తనకు ఏ ప్రమాదం కలగలేదు కదా అనుకోగానే బుజ్జికి భయంతో ఏడుపు వచ్చేసింది. ఆయనకు ఏ ప్రమాదము తలపెట్టకు స్వామి అంటూ దేవుణ్ణి వేడుకుంది. కృష్ణ ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు కూడా తెలుసుకున్నందుకు మొదటిసారి తన మీద తనకు చెప్పలేనంత కోపం వచ్చింది. వెంటనే కృష్ణకి సంబంధించిన వస్తువులన్నీ సెర్చ్ చేసింది. కబోర్డ్స్లో అన్నీ తిరిగేసింది. ఏమీ దొరకలేదు. కంపెనీ డీటెయిల్స్ టెన్షన్తో చూడడంతో ఏమీ కనపడలేదు. కబోర్డ్ మూసేస్తుంటే అక్కడ కృష్ణ లాకర్ కనపడింది. కానీ పాస్వర్డ్ అడిగింది. ఓపెన్ చేయాలంటే అది కూడా తనకు తెలియదని బాధగా డోర్ మూసేసి బెడ్పై కూర్చొని తల పట్టుకుంది. ఎవరిని అడగాలి తన గురించి? నాన్న, అవును నాన్నకు తెలుసు కదా అని ఆయన దగ్గరికి వెళ్ళింది. కానీ అడగడానికి భయం వేసింది. ఇన్ని రోజులు కనీసం ఆయన ఎక్కడ వర్క్ చేస్తున్నాడో తెలుసుకోలేదంటే మా మధ్య ఉన్న దూరం నాన్నకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటూ వస్తున్న కోపాన్ని దుఃఖాన్ని అదిమిపెట్టి మళ్ళీ పైకి వచ్చేసింది. కృష్ణకి మళ్ళీ ఫోన్ ట్రై చేయబోయింది. అంతలో కృష్ణ లోపలికి వస్తూ కనిపించేసరికి కోపం ఏడుపు రూపంలోకి మారిపోయింది. కృష్ణ లోపలికి రాగానే బుజ్జి కృష్ణని గట్టిగా హత్తుకొని ఏడ్చేసింది. కోపంతో వెంటనే కృష్ణని తోసేసి ఏడుస్తూ, ఎందుకు ఫోన్ తీయలేదు? నీకు ఎంత కోపంగా ఉన్నా ఇలా చేస్తావా? నాకు ఎంత భయం వేసిందో తెలుసా? నువ్వు నిజంగానే రాక్షసుడివి. నన్ను ఏడిపించాలని ఎప్పుడు చూస్తావు. నేను ఏమన్నానని ఇంత కోపం? నువ్వే కదా మార్నింగ్ ఏదేదో అని నన్ను ఏడిపించింది. మళ్ళీ ఇప్పుడు కూడా నువ్వే ఫోన్ తీయకుండా ఏడిపించావు. నువ్వు దుర్మార్గుడివి అంటూ కృష్ణ ఎదపై కొట్టడం స్టార్ట్ చేసింది. బుజ్జి రావడం రావడమే కౌగులించుకొని బాబు షాక్లోకి వెళ్ళిపోయాడు. బుజ్జి చెప్పేది ఏది తన బుర్రలోకి నో ఎంట్రీ.
ఇక తన దూరంగా తోయడంతో షాక్ నుంచి బయటకొచ్చి బుజ్జి తన కోసం ఫోన్ చేసిందా, నా ఫోన్ ఏమైందని అప్పుడు వెతుకుతూ చూశాడు. అది సైలెంట్లో ఉంది. ఓ షిట్, ఇలా ఎలా మర్చిపోయాను అనుకుని బుజ్జితో మాట్లాడి డిస్టర్బ్ కాకూడదని ఫోన్ సైలెంట్లో పెట్టుకున్నాడు. తర్వాత ఆ విషయం మర్చిపోయాడు. అప్పటికే బుజ్జి కుళాయి ఓపెన్ చేసేసింది. కృష్ణ ఎదపై కొడుతున్న బుజ్జిని హ్యాపీగా చూస్తూ, నా కోసమే నా బుజ్జి ఏడుస్తుంది, నాకు ఏదైనా అయితే అని ఆందోళన పడుతుంది, అంటే నా బుజ్జికి నేనంటే చాలా లవ్ ఉంది యాహూ అని లోపల తీన్మారాడుతూ నవ్వుతూ బుజ్జి రెండు చేతులు పట్టుకుని, బుజ్జోడా ఎందుకు ఏడుస్తున్నావు, నేను వచ్చేసా కదా, అలా కొట్టకే నీ చేతులకే నొప్పి పుడుతుంది అంటూ బుజ్జి చేతుల్ని ముద్దు పెట్టుకున్నాడు. బుజ్జి కోపంగా కృష్ణ నుంచి తన చేతులు లాక్కొని, నాతో మాట్లాడుకు, నువ్వు కావాలని నన్ను ఏడిపిస్తున్నావు అంటూ కన్నీళ్లు తుడుచుకొని బెడ్పై కూర్చుంది. కృష్ణ బుజ్జి ముందు మోకాలపై కూర్చుని బుజ్జి ఫేస్ చేతుల్లోకి తీసుకుని, సారీ రా బుజ్జోడా, నేను కావాలని చేయలేదే, నీతో మాట్లాడక వర్క్ డిస్టర్బ్ అవుతుంది అని ఫోన్ సైలెంట్లో పెట్టి మర్చిపోయానురా, నువ్వు చేస్తావనుకోలేదు, లేదంటే నువ్వు ఫోన్ చేస్తే మాట్లాడకుండా ఉంటానా చెప్పు, నువ్వు చేస్తావని ఏమాత్రం అనిపించినా అసలు సైలెంట్గా పెట్టేవాన్నే కాదు, బుజ్జోడా నా గురించి తెలుసు కదా నీకు, సారీరా, ఈ ఒక్కసారి క్షమించు, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను, నన్ను నమ్ము అని బుజ్జగిస్తూ, మా బుజ్జోడు కదా, మా బంగారం కదా, నవ్వు నవ్వు అంటూ గిలిగింతలు పెట్టాడు. బుజ్జికి నవ్వు వస్తున్నా కనపడకుండా వేరే వైపుకు మొహం తిప్పుకుంది. ఓయ్ నువ్వు వస్తే నవ్వొస్తే నవ్వాలే అంతేకాని దాయకూడదు అంటూ బుజ్జిని తిప్పుకున్నాడు. నేనేమి నవ్వట్లే, నాకు కోపంగా ఉంది అంది మూతి బిగించి. అబ్బా మూతి అలా పెట్టకే, ఇప్పటికే నీకు దూరంగా ఉండటానికి కష్టంగా ఉంటే నువ్వు అలా పెడితే కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది బుజ్జులు అన్నాడు దీనంగా. బుజ్జి చిన్నగా నవ్వుకుంది కృష్ణ చూడకుండా. బ్రతిమలాడి బుజ్జగించి చాలా కష్టపడి బుజ్జి అలక తీర్చాడు కృష్ణ. మరుసటి రోజు ఉదయాన్నే సుభద్రమ్మ రమణారెడ్డి గారు ఊరికి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. బుజ్జి ఏడుపు స్టార్ట్ చేసేసింది వాళ్ళు వెళ్తుంటే. ఇక మళ్ళీ ముగ్గురు బ్రతిమలాడి ఇంకో నాలుగు రోజుల్లో మీరు ఇద్దరు ఊరికి వస్తారు కదా అని సర్ది చెప్పేసరికి వారి తల ప్రాణం తోక్కొచ్చింది. బుజ్జికి కృష్ణని అలా చూస్తుంటే చిన్నపిల్లల హాస్టల్లో పెడితే వెళ్ళటానికి మారం చేసినట్టు కనపడింది. వారిని డ్రైవర్తో కారులో ఊరికి వదిలి రమ్మని పంపించాడు కృష్ణ. కృష్ణ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. బుజ్జి గార్డెన్లో కూర్చొని ఫోన్ చూస్తూ ఉంది. అప్పుడే అక్కడికి ఇద్దరు చిన్నారులు వచ్చి గేట్ ఓపెన్లో ఉండడంతో నేరుగా లోపలికి వచ్చారు. బుజ్జి నవ్వుతూ ఫోన్లో టామ్ అండ్ జెర్రీ చూస్తూ లీనమైపోయింది. ఆ ఇద్దరు బుజ్జి ఎదురుగా నిలబడి బుగ్గపై వేలు పెట్టుకుని ఆలోచిస్తున్నట్టు ఫోజ్ పెట్టి, ఈ అమ్మాయి ఎవరు, ఎప్పుడు మనం ఇక్కడ చూడలేదే, ఎవరై ఉంటారబ్బా అని తెగ చించుతున్నారు. ఏమోనే నాకు తెలీదు, బహుశా అంకుల్ వాళ్ళ రిలేటివ్ ఏమో అన్నాడు గుసగుసగా. భలే ఉంది కదా బార్బీ డాల్లా అంటూ తను ఎవరో నువ్వు అడగరా అంటే నువ్వే అడుగు అని ఒకరినొకరు వాదించుకుంటుంటే బుజ్జి ఫోన్లో నుండి తలెత్తి ఎదురుగా వాదించుకుంటున్న వాళ్ళని చూసి నవ్వుతూ, ఏయ్ భలే క్యూట్గా ఉన్నారే, ఎవరు మీరు, ఇక్కడేం చేస్తున్నారు అంటూ వాళ్ళ ముందు మోకాళ్ళపై కూర్చుని అడిగింది బుజ్జి.
వాళ్ళు బుజ్జి బుగ్గలు పట్టుకొని, నీ బుగ్గలు భలే చబ్బీ చబ్బీగా ఉన్నాయి, నువ్వు నవ్వుతుంటే ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా అన్నాడు బుజ్జిగాడు. ఓ అవునా, మీరు కూడా భలే క్యూట్గా ఉన్నారా, ఇంతకీ మీ పేర్లేంటి అంది వాళ్ళ బుగ్గలు లాగుతూ. నా పేరు చిన్ని, వీడు బన్నీ, మేం ట్విన్స్ అంది ముద్దుగా పాప. ఓ మీలాగే మీ పేర్లు కూడా భలే ముద్దుగా ఉన్నాయిరా అంటూ ఇద్దరినీ ముద్దు పెట్టుకుంది బుజ్జి. నువ్వు కూడా ముద్దుగా ఉన్నావు, నీ పేరేంటి అన్నాడు బన్నీ. బుజ్జి నవ్వుతూ నా పేరు బుజ్జి అంది. నిన్ను ఏమని పిలవాలి అంది చిన్ని. మీ ఫ్రెండ్స్ని ఏమని పిలుస్తారు? మనం కూడా ఇప్పటి నుండే ఫ్రెండ్స్ అంటూ చేతులు ముందుకు పెట్టింది. వాళ్ళు కూడా ఫ్రెండ్స్ అంటూ బుజ్జి చేతులను పట్టుకున్నారు. ఓకే, నన్ను బుజ్జి అనే పిలవండి సరేనా, రండి అని అక్కడున్న ఉయ్యాల్లో తనకు చెరువు వైపు కూర్చోబెట్టుకొని వాళ్ళతో కబుర్లు చెప్తూ, ఇంతకీ మీరు ఇక్కడికి ఎలా వచ్చారు, ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని అంది బుజ్జి. అప్పుడే అక్కడికి వచ్చిన రంగా, వాళ్ళు మా పిల్లలే అమ్మా అన్నాడు. లక్ష్మి భర్త రంగా. రేయ్, మీరు అలా ఎలా పడితే అలా ఉంటారా, ఇక్కడ కూర్చోకూడదు, దిగండి అంటూ వారిని కిందకి దించబోయాడు రంగా. పిల్లలిద్దరూ బిక్కమొహం వేసుకుని బుజ్జి వైపు చూశారు. ఆగండి, ఎందుకు వాళ్ళని ఉండనివ్వడం, ఉండనివ్వండి, నేనే వాళ్ళని నాతో కూర్చోబెట్టుకున్నా, అయినా వాళ్ళు ఇక్కడ ఉంటే తప్పేంటి, వాళ్ళు ఎవరో తెలియకముందే ఫ్రెండ్స్ అయిపోయాం, ఇప్పుడు వాళ్ళు లక్ష్మి అక్క పిల్లలని తెలిసాక దూరంగా ఎలా పెడతాను, మీరు రండిరా అని వారి చేతులను పట్టుకుని లోపలికి తీసుకెళ్లిపోతున్న బుజ్జిని ఆపి, అమ్మ వాళ్ళని లోపలికి వెల్ వద్దులే అమ్మా, వారు కుదురుగా ఉండరు అన్నాడు రంగా వినయంగా. రంగా నువ్వు భయపడకు, వాళ్ళు ఏం చేసినా ఎవరు ఏమీ అనరు, నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళి పని చూసుకో అని లోపలికి వెళ్ళిపోయింది బుజ్జి. పిల్లలను సోఫాలో కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి జ్యూస్ తీసి గ్లాసులో పోసి తెచ్చి వాళ్ళకిచ్చి తను కూడా తాగుతూ, మీరు ఏ క్లాస్ చదువుతున్నారు అంది. మేము సెకండ్ స్టాండర్డ్ అన్నారు ఇద్దరు కోరస్గా. బుజ్జి నవ్వుతూ, మరి మిమ్మల్ని నిన్న చూడలేదే, ఏదైనా ఊరు వెళ్ళారా అంది. లేదు బుజ్జి, మేము ఇక్కడ ఉండం, మా అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉంటాం, మా స్కూల్ కూడా అక్కడే ఉంది చిన్ని ముద్దు ముద్దుగా అంది. అంతలో లక్ష్మి బట్టల పైనుంచి తెచ్చి పెడుతూ సోఫాలో కూర్చుని ఉన్న పిల్లని చూడగానే కోపంగా, రేయ్ మీకెన్నిసార్లు చెప్పాను ఇక్కడికి రావద్దని, ఎందుకొచ్చారు అంటూ గట్టిగా అరిచింది. దెబ్బకు ఏడుపు స్టార్ట్ చేశారు ఇద్దరు. వాళ్ళ వాళ్ళు అలా ఏడుస్తుంటే బుజ్జికి కోపం వచ్చింది. లక్ష్మి కూడా బాధగా చూసింది. ఏంటక్కా నువ్వు చేసిన పని, వాళ్ళని నేనే తీసుకొచ్చాను, వస్తే తప్పేంటి, వాళ్ళు ఏమన్నా రాకూడని ప్లేస్కి వచ్చారా అంటూ, ఏడవకండి బంగారులు, మీరు ఏడిస్తే నేను కూడా ఏడుస్తా, వద్దు అని ఇద్దరిని సముదాయించింది. లక్ష్మి వాళ్ళని దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకుని, సారీరా అంటూ, నేను కావాలని అనలేదు, మీరు వద్దు అంటే వచ్చారని కోపం వచ్చిందంతే అంటూ కన్నీళ్లు తుడుస్తూ, పదండి మన ఇంట్లో ఆడుకుంటూ ఆడుకుంటూ ఉందరు, కానీ నాకు పని అవ్వగానే వస్తాను, బో పెడతాను పదండి అంటూ పిల్లల్ని తీసుకెళ్ళిపోయింది లక్ష్మి. బుజ్జి కోపంగా లక్ష్మి చేతిలో నుండి పిల్లల్ని తీసుకుని, అక్క వాళ్ళని నేనే నాతో తెచ్చుకున్నాను, వాళ్ళు ఇక్కడే ఉంటారు, నువ్వు వెళ్ళు, రంగా వచ్చాడు, తనకి భోజనం తీసుకుని వెళ్ళు, పిల్లలకి భోజనం నేను పెడతాను అంది. లక్ష్మి కంగారుగా, వద్దు బుజ్జమ్మ, వాళ్ళని నేను చూసుకుంటా, మీకెందుకు అనవసరంగా శ్రమ అంది. బుజ్జి కోపంగా చూడగానే లక్ష్మి, అది బుజ్జమ్మ, వాళ్ళు కుదురుగా ఉండరు, ఆడుతూ సామాన్లు ఏమన్నా పగలగొట్టేస్తారు అని అంది నసుకుతూ.
అదంతా నేను చూసుకుంటాను వెళ్ళు అంటూ, క్యూటీస్ మనం భోజనం చేద్దాం రండి అని వాళ్ళని టేబుల్ పైన కూర్చోబెట్టి బుజ్జి ఇద్దరికి ఫుడ్ తినిపించింది. బుజ్జి కూడా తినేసి వాళ్ళతో రూమ్కి వెళ్ళి, రేయ్ పిల్లలు ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి అంది. బయటికి వెళ్ళి ఆడుకుందాం బుజ్జి, అక్కడ మా ఫ్రెండ్స్ కూడా వస్తారు, నీకు వాళ్ళని చూపిస్తా ఆడుకుందాం అన్నాడు బన్నీ. బుజ్జి నవ్వుతూ, ఇప్పుడు బయట ఎండగా ఉంది, ఈవినింగ్ వెళ్ళి ఆడుకుందాం, ఇప్పుడు సినిమా చూద్దాం అంది. వాళ్ళు కూడా సరే అన్నారు. ఏం సినిమా అంటే బుజ్జి టామ్ అండ్ జెర్రీ అంటే బన్నీ లిటిల్ కృష్ణ అన్నాడు. బుజ్జి చిన్నీని అడిగితే తను కూడా అదే చూద్దామనడంతో అదే పెట్టింది. వాళ్ళు చూస్తూ ఉండగా కృష్ణ గుర్తుకొచ్చి తను తిన్నాడా లేదా, మార్నింగ్ నుండి ఫోన్ కూడా చేయలేదు, మళ్ళీ నిన్నటిలా చేస్తే అనుకుంటూ ఫోన్ చేసింది. రెండుసార్లు రింగ్ అయ్యేసరికి కృష్ణ ఆన్ చేసి ఎవరో చూడకుండా హలో అన్నాడు. బుజ్జి కృష్ణ అన్నది చిన్నగా. కృష్ణ ఫోన్ తీసి చూసి స్క్రీన్పై నెంబర్ చూసి బుజ్జి దగ్గర నుండి అని ఆనందంగా, బుజ్జోడా తిన్నారా తిన్నావారా అన్నాడు ప్రేమగా. హా నేను చేశా, మీరు తిన్నారా అంది సంశయిస్తూనే. నువ్వు నా గురించి అడుగుతుంటే ఎలా ఉందో తెలుసా బుజ్జులు, సంతోషంతో మనసు నిండిపోయింది బంగారం అంటూ, వర్క్ ఎక్కువగా ఉందిరా ఇంకా చేయలేదు అన్నాడు. బుజ్జి కోపంగా, మీరు ఒక్కరే కంపెనీ వర్క్ అంతా చేస్తారా, మిగిలిన వారు కూడా మీలాగే తినకుండా వర్క్ చేస్తున్నారా, ఫస్ట్ భోజనం చేయండి తర్వాత మీ వర్క్ చేసేది అంది దబాయింపుగా. బుజ్జి తనను అలా హక్కుగా తిడుతూ తన ఆకలి గురించి ఆలోచించడం కృష్ణకి చెప్పలేనంత సంతోషం కలిగింది. అప్పటి వరకు ఆకలి మర్చిపోయిన కృష్ణకి ఇప్పుడు భయంకరంగా ఆకలి వేస్తుంది. బుజ్జి మాట్లాడరేంటి, తింటున్నారా ఇప్పుడు లేదా అంది. హా ఇప్పుడే తెమ్మని చెప్పానే బాబు, తినే వర్క్ చేసుకుంటా సరేనా అని అని ఫోన్లో ముద్దు పెట్టి, thank you బుజ్జోడా నా కోసం ఫోన్ చేసినందుకు, ఉంటాను బాయ్ అంటూ కట్ చేసి ఫుడ్ తెప్పించుకొని తిన్నాడు కృష్ణ. బుజ్జి కాసేపు మూవీ చూసి తర్వాత పిల్లలు ఆడుకోవాలని గొడవ చేయడంతో ఇంటికి దగ్గరగా ఉన్న పార్కుకు వెళ్ళి అక్కడ బన్నీ చిన్ని చిన్న ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడడానికి సిద్ధమయ్యారు. బన్నీ ఫ్రెండ్ చింటుగాడు, రేయ్ బన్నీ మీ బుజ్జి పెద్దది, తనతో ఆడితే మేము డెఫినెట్గా గెలవలేము కాబట్టి తను ఆడకూడదు అన్నాడు. బుజ్జి కోపంగా, రేయ్ బుడంకాయ్ నన్ను ఆడొద్దనడానికి ఎంత ధైర్యంరా. మిగిలిన పిల్లలతో, రేయ్ నాతో ఆడితే మీకు ఐస్ క్రీమ్ తీసిస్తా, లేకపోతే లేదు అంది బ్లాక్మెయిల్ చేస్తూ. పిల్లలు కదా ఐస్ క్రీమా అనగానే టెంప్ట్ అయ్యి బుజ్జి నువ్వే మా కెప్టెన్, రేయ్ చింటూ నీకు మాతో ఆడాలని ఉంటే బుజ్జితో కూడా ఆడు, లేదంటే పక్కకెళ్ళి ఆడుకోరా అన్నారు. చింటుగాడు కూడా ఐస్ క్రీమ్ కోసం తప్పక సరే అన్నాడు. బుజ్జి ఫస్ట్ బ్యాటింగ్ నేనే చేస్తా అంటూ రెడీ అయింది. చిన్నపిల్లల పిల్లలతో కలిసి ఆడుతున్న బుజ్జి బాల్ జోరుగా కొట్టగానే గాలిలో ఎగురుతూ దూరంగా వెళ్ళింది. కృష్ణ ఆఫీస్ నుండి వస్తూ బుజ్జి గొంతు వినపడి కారు పక్కకాపి చుట్టూ చూశాడు. కాస్త దూరంలో బ్యాటింగ్ చేస్తున్న బుజ్జిని చూడగానే నిజంగా చిన్నపిల్లలా కనపడింది కృష్ణ కళ్ళకి. బ్లాక్ టాప్, జీన్స్ ప్యాంట్, తలకు క్యాప్, నడుముకి చున్నీ కట్టుకుని ఆడుతుంటే క్యూట్గా కనపడింది. కృష్ణ కిందికి దిగి బుజ్జి వైపు వచ్చే టైంకి బుజ్జి షాట్ కొట్టడంతో అది నేరుగా కృష్ణ పైన ట్రావెల్ చేస్తూ వెళ్తుంటే కృష్ణ క్యాచ్ పట్టుకుని నవ్వుతూ వాళ్ళని చూశాడు. బుజ్జి కృష్ణని పట్టించుకోకుండా, రే చింటూ, నేనే విన్ విన్ అయ్యాను కాబట్టి నా డబ్బులు నాకు ఇవ్వు అంది. నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ చింటూ తగుళ్ళు ఆడుకుంటుంటే కృష్ణ చిరాగ్గా బుజ్జి చిన్నపిల్లలతో ఏంటి వదిలే రా వెళ్దాం అని తనని రమ్మంటే బుజ్జి వాదిస్తూ, అలా ఎలా వదిలేస్తాను, నేను కష్టపడి బెట్టి గెలిచాను, వాడు ఫ్రాడ్ చేస్తున్నాడు, నేను ఒప్పుకోను అంటూ వాదిస్తుంది. చింటుగాడు డబ్బులు తెచ్చి బుజ్జి చేతిలో పెట్టి, ఇదిగో నీ డబ్బులు, నాకేం వద్దు అని, నువ్వు మాతో ఆడాలంటే రేపు కూడా మాకు ఐస్ క్రీమ్ తీసి ఇవ్వాలి అన్నాడు. బుజ్జి కృష్ణ వైపు గర్వంగా చూస్తూ చింటుగాడికి సరేలే అంది. కృష్ణ ఆశ్చర్యంగా బుజ్జి చేతిలో ఉన్న మనీనే చూస్తూ ఉన్నాడు. కృష్ణ షాక్, బుజ్జి రాక్. హహహ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.